హలో ఫ్రెండ్స్, నేను మీ Srinivas Ponduru, the unprofessional trekker. ఈరోజు మన trekking destination Mangalagiri. Mangalagiri Panakala Swamy temple ఉంది కదా, ఆ కొండని మన సబ్ సైడ్ నుంచి ఎక్కుతున్నాం. ఎర్లీ మార్నింగ్ 6 కల్లా అసెంబ్లీ అయిపోయాం.
Hi, good morning.
ఈరోజు వాయిస్ ఓవర్ లీడ్ తీస్తుంది ప్రణీత్ బ్రో.
ఇవాళ మంగళగిరి కొండ ఎక్కుతున్నాం మనం. వెనకాల టోనీ స్టార్క్ ఉన్నాడు, ఆ ముందు పొందూరి శ్రీనివాస్ అన్న వెళ్తున్నారు.
రికార్డింగ్ ఆన్ చేయాలండి. బ్యాక్ క్యామ్ కూడా ఆన్లో ఉంది. నువ్వు బ్యాక్
అలా నడుచుకుంటూ వెళ్ళిపోదాం మనం ఫాస్ట్గా, కొంచెం అన్న దగ్గరికి రీచ్ అవుదాం. చూసారు అక్కడ కొత్తగా కట్టిన స్టేడియం కనబడుతుంది.
ఆడడానికి ప్లేయర్ లేరు.
మనమే వెళ్ళాలి.
ఓ తుప్పలోకి వెళ్తున్నావు ప్రణీత్.
టైం మంగళగిరి కొండ కూడా అందంగా కనబడుతుంది అన్న, ఇంత రాళ్ళ రాళ్ళతో. ముళ్ళు ఉన్నాయన్న జాగ్రత్త.
కవర్ చేస్తాను.
మమ్మల్ని వెనకుండి నడిపిస్తున్న టోనీ
టోనీ అంతా టోనీ వాళ్ళు ఎక్కగలుగుతున్నా.
అది ప్రమోషన్స్ ఇవ్వండి వీడియోలో.
నేను ట్రెక్కింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఈ మంగళగిరి థర్డ్ టైం ఎక్కడం.
విమల్ పలుకుల్లో కేసు
మీ అలాంగ్ విత్ ప్రణీత్ ఈరోజు బాబు చాలా అడ్వెంచర్స్ చేశాడు.
కనిపించవచ్చు, కనిపిస్తుందా? ఇదిగోండి, I can't dare దాని నుంచి వెళ్తే ఇలా కనిపిస్తుంది గైస్.
Exclusive footage by Praneeth brother.
చూసారు ఎంత సైజు ఉందో, కలిసిపోయింది, జస్ట్ మిస్. దగ్గర వరకు వెళ్ళిపోయాను.
సడన్గా చూసి 2 అడుగులు వెనక్కి వేయగలిగాను కాబట్టి సరిపోయింది.
ట్రెక్కింగ్లో ఎక్కువగా కనపడేది పాములే.
ఎంత
చాలా జాగ్రత్తగా ఉంటాం. మేము వేసుకున్న షూ మమ్మల్ని చాలా ప్రొటెక్ట్ చేస్తుంది.
వేరే దారిలో వచ్చాను, బట్ పైకి వెళ్తే మాత్రం పక్క.
కానీ వీటన్నిటికీ చాలా దూరంగా ఉండాలి. సారీ చెప్పు ఆడియన్స్కి, చెవులు పట్టుకో
సారీ సారీ.
అన్న. మంగళగిరికి ఆల్మోస్ట్ ఎవ్రీడే కూడా ట్రెక్కర్స్ వాకింగ్ పార్క్ నుంచి వస్తూ ఉంటారు. ఆ సిమెంట్ రోడ్ నుంచి, ఘాట్ రోడ్ పార్క్ నుంచి వస్తూ ఉంటారు. కొంతమంది అయితే షాక్ అయ్యారు, ఎటు నుంచి వస్తున్నారు బ్రో, మీరు ఎలా ఎక్కారు అదంతా కూడా. మేము పిచ్చోళ్ళం కదా, అలాగే ఎక్కేస్తాం.
అన్న నా ఇటు వెళ్దాం అన్న, పైకి ఎక్కుదాం అన్న రాళ్ళు.
రాళ్ళు చూడండి.
బాబు సెన్సార్ కట్ లేకుండా పెట్టుకుంటా.
నన్ను చూపించుకో. ఇగో ఈడొచ్చాడు చూడు, మా ఇలాంటి వాడు వచ్చాడు ఏడా అని చెప్పు. పదా. ఆడు తీయట్లేదురా నన్ను, నేను ఎందుకు వెళ్తా, నా వైపు చూపించు. వెళ్ళు. పద.
వస్తున్నారు.
కెమెరామెన్ జల్దీ ఫోకస్ కరో. Camera rolling.
Rolling.
ఇక్కడ ట్రెక్కింగ్. ఏరా లోపల పోయింది. ఇక్కడ రెచ్చిపోతాం.
మా ట్రెక్కింగ్ లో ఫస్ట్ ముసలి వాళ్ళు ఎక్కుతున్నారండి.
ఎంత మాట అనేసావు భయ్యా.
అదే కాదురా, ఎవడాడు ఈ దశాబ్దానికి ఎంత హత్యంగా మాట మాట్లాడాడు.
హలో కమాన్.
చెప్పాక చెవులు లాగలేదు.
కదా. నా ముందు నాకు కంట్రోల్ చేసాను, బూతులు మాట్లాడబాకండి.
ఈ మధ్య అది కాదు, యూట్యూబర్స్కి బూతులు మారుతానే బాగా సక్సెస్ అవుతున్నాయి తెలుసా?
అవునా?
గల్లీ పోలీసు అని పరిమాణ బ్యాచ్ ఒకటి ఉంది.
వ్యూస్ ఎక్కువ వస్తున్నాయా?
అది రికార్డ్ సాధించాము.
తమ్ముడు ప్రశాంతంగా అయితే అటు వచ్చి కొంచెం పంగ చీల్చుకొని ఆనందపడదాం ఇటు.
తీసుకోవాలంటారా?
ప్రణీత్ పైకి చూస్తా ఉండు.
నేను ఇస్తాను, పైన సపోర్ట్ ఇస్తాను.
వీడియో ఉందనగా
ఛీ! వదిలిపోతాను.
మూట తగిలించాడు, సపోర్ట్ ఇస్తాడు.
వీడియో కోసం, వీడియో కోసం. వదిలిపోతాను సార్.
ఇప్పుడు ఇదే దారిలో కిందకి
వెళ్ళండి సార్.
శశిగా ఉండాలి కదా, శశిగా ఉండాలి కదా. వెళ్ళండి, వెళ్ళండి, ఇక్కడ పడుకోండి. ఇదిగో తమ్ముడు, ఇటు వచ్చి. ఇదిగో వేప చెట్టు పట్టుకో. నీకు ఎందుకు తిండి మీద ఉంది ఇది?
నువ్వు జరగ మాకు కెమెరా పట్టుకొని నువ్వు దూకమాక.
నువ్వు కూర్చో. వాళ్ళే వస్తారు కెమెరా దగ్గర.
నువ్వు నా బట్టలు తీసావా? అయితే ఓకే.
తీసా, కరెక్ట్ తీసా.
వెనకాల వాళ్ళు కూడా చూసుకో. కవరేజ్ అంతా ఆయన టోపీ మీద నా బట్టల మీద పెట్టావు.
ఇంకో బండి.
పైకి పక్క.
నాగవర్ధన్ గారు ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే ఇంకా ఆ వయసులో మాట్లాడకూడదు కదా.
ఎరసా కొడుకు కూడా పెట్టు. ఏ ధోని రా, ఇంకా మీకోసం ఆగింది.
ఏ ప్రణీ, విజిబిలిటీలో
ఏడేటో బోర్డు తగలే, మీకు కూడా తగలేస్తాం.
హరీష్, ఆగా హరీష్, చిన్న వీడియో వేసుకోండి.
వేసుకో యాత్ర. హరీష్ బాబు రా.
The good old new trekker is Mister Harish garu heading up. Here comes mister, Ego here comes our doctor garu with Tony and team.
వాళ్ళని కూడా చూపించవా.
Ponduru Tony and Prani in the woods. Sir ఒకసారి హై తలపైకి ఎత్తండి సార్ హరీష్ గారు. ఇగో ఇక్కడ ఉన్నాడు the bushy man Nagaraju.
Nagaraj ఎప్పుడు బుషుల్లో తిరుగుతున్నాడు.
హరీష్ గారు అటు కావాలి, నాగరాజు
ఇదే ఈజీ, ఇదే ఇదే గ్రిప్ ఉంటుంది.
6 నెలలు అయిందా వచ్చి?
ఇంకెప్పుడు
ఇది 24కి మీ సమాప్తం.
ముందు ఆశీర్వదించండి సార్ మీరు.
కొండెక్కంగా ఆగంగా రన్ స్టార్ట్ చేసాము. రెండు రౌండ్లు వేసేసి మళ్ళీ ఒక సైడ్ దిగిపోయాం కిందకి.
వెనకాల పరిగెత్తు.
ఈ మధ్య కాస్త బిజీగా ఉండటం వల్ల వీడియోస్ లేట్ అవుతూ ఉన్నాయి. మరొక వారం మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ Srinivas Ponduru. Please subscribe my channel.